మన యొక్క డిమాండ్లను, మన యొక్క ఈ యొక్క తీవ్రమైన చర్యని మనం నిరసిస్తూ మనం అక్కడ నిరసన తెలియజేస్తాం ఒక అరగంట. సో దయచేసి అందరూ కూడా ఈ నిరసన కార్యక్రమంలోని పాల్గొని మన స్వామికి జరిగినటువంటి, అలాగే మన దేవాలయాలకి, మన హిందువులకి జరుగుతున్నటువంటి తీవ్రమైన అపచారాలు, తీవ్రమైన చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా హిందూ బంధువులందరూ కూడా ఎప్పటికప్పుడు ఖండిస్తూ ఉండాలి. లేదంటే మన మీద జరుగుతున్నటువంటి కుట్రలు ఏవైతే ఉన్నాయో ఆ కుట్రలకి బలి కావాల్సినటువంటి అవసరం ఇది గత్యంతరం ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా జరుగుతున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వాటి మీద జాగ్రత్త వహిస్తూ, వాటిని చూస్తూ, వాటిని వెంట వెంటనే ఖండిస్తూ తీవ్రంగా మన యొక్క నిరస నిరసనని మెజార్టీ హిందువులుగా ఉన్నటువంటి ఈ దేశంలో మన యొక్క నిరసన కనుక తెలియజేయనట్లయితే కనుక మైనారిటీ వర్గానికి ఏవైతే ఉన్నాయో వాళ్ళకి కొమ్ము కాస్తున్నటువంటి వర్గాలు, ఈ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో వారు యథేచ్ఛగా తమ యొక్క ఆలోచనలు వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి అనుకూలంగా చేసుకుంటూ వెళ్తూ హిందువులను, హిందూ బంధువులందరినీ కూడా హిందూ దేవాలయాన్ని నాశనం చేసే దిశగా ఈ ప్రభుత్వాలు నడుస్తున్నాయి. కాబట్టి దయచేసి ఈ యొక్క విషయాలు, తీవ్రమైన చర్యలు, లేదంటే ఎడారి మతాలు చేస్తున్నటువంటి దాడులు, ప్రత్యక్ష దాడులు ఏవైతే జరుగుతున్నాయో వాటిని అన్నింటిని కూడా తీవ్రంగా మనం ఖండించాల్సిన అవసరం ఉంది. హిందూ బంధువులు ఏకమవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఏకమవ్వని పక్షంలో మీరు ఎవరైతే ఎవరి కోసం అయితే కష్టపడుతున్నారో, మనం ఎవరి కోసం అయితే మనం మన మన పనులన్నీ చేసుకుంటున్నామో శాంతియుతంగా, ఆ యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బతికేటటువంటి అవకాశం కల్పించేటటువంటి అవకాశం లేదు. ముందు ముందు మన పిల్లలు బతికేటటువంటి అవకాశం లేదు. అక్కడైతే మెజారిటీగా ఉన్నారో కొంతమంది శక్తులు, కొన్ని దేశ వ్యతిరేక శక్తులు, అలాగే హిందూ సనాతన వ్యతిరేక శక్తులు మనల్ని చంపుతున్నారు. ప్రత్యక్షంగా మన ఆడపిల్లల్ని మానభంగాలు చేస్తున్నారు. సో ఇటువంటి ఎన్నో ఘోరాతి ఘోరాలు జరుగుతున్నాయి. మీ అందరూ కూడా వాట్సాప్ లోను ఇప్పుడు సోషల్ మీడియా యొక్క పుణ్యమని మనందరం కూడా చూడగలుగుతున్నాం. కానీ దానికి తగ్గట్టుగా హిందూ సమాజం సిద్ధం అవ్వట్లేదు అన్నదే మా యొక్క బాధ. మా హిందూ
ఆలయాల పవిత్రతను, తిరుమల ఆలయ పవిత్రతను, తిరుమల ఆలయ పవిత్రతను రక్షించాలి, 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 శిక్షించాలి, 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 శిక్షించాలి. సత్వరమే న్యాయం, సత్వరమే న్యాయం, సత్వరమే న్యాయం, సత్వరమే న్యాయం. హిందూ దేవాలయాల్లో పాలక మండలిలో హిందూ దేవాలయాల్లో పాలక మండలిలో హిందూ దేవాలయాల పాలక మండలిలో హిందూ దేవాలయ
ప్రక్షాళన జరగాలి. గోవులు రక్షణ గోవిందా, నీవే జరపాలి గోవిందా, అధికారుల దృష్టిలో గోవిందా, ప్రభుత్వం దృష్టిలో గోవిందా, దుష్టుల మనసు మార్చు గోవిందా, శిష్ట రక్షణ జరుపు గోవిందా, హిందువులు అడుగులు వేయాలి గోవిందా, హిందువులు తక్షణమే సంఘటన జరగాలి గోవిందా, అందరం కలిపి ధర్మాన్ని రక్షించాలి గోవిందా, ధర్మమే నీవై ఉన్నావు గోవిందా, నీవే మాకు దిక్కు గోవిందా, నీవే మాకు రక్ష గోవిందా. తిరుమల
అందరూ చెప్పండి, స్వామి ఓ శ్రీనివాస, నీ పట్ల జరిగినటువంటి ఈ మహా అపరాధాన్ని క్షమించి మమ్ములందరినీ కూడా రక్షించి మమ్ములందరినీ కూడా అన్య మతాల నుండి అన్య విద్రోహక శక్తుల నుండి కాపాడి లోకాన్ని అంతటినీ కూడా రక్షించాలని పాదాల మీదకి మోకరిల్లుతూ ఇదియే మా క్షమా ప్రార్థన.
స్వామి, ఓ శ్రీనివాస, నీ పట్ల జరిగినటువంటి ఈ మహా అపరాధాన్ని క్షమించి రక్షించి మమ్మల్ని కూడా అన్య మతాల నుండి అన్య విద్రోహక శక్తుల నుండి కాపాడి లోకాన్ని అంతటినీ కూడా రక్షించాలని నీ పాదాల మీదకి మోకరిల్లుతూ ఇదియే మా క్షమా ప్రార్థన.
గోవింద
గోవింద.
మరి మళ్ళీ ఇలాంటి మరొక అపరాధము జరగకుండా నీవే కాపాడుకొని మమ్ములందరినీ కాపాడాలని ఆకాంక్షిస్తున్నాం.
మళ్ళీ ఇలాంటి మరొక అపరాధము జరగకుండా నీవే కాపాడుకొని మమ్మల్ని కాపాడాలని ఆకాంక్షిస్తున్నాం.
గోవింద జై శ్రీరామ్.
గోవింద. జై శ్రీరామ్.
శ్రీనివాస
గోవింద.
శ్రీ వెంకటేశ
గోవింద.
భక్తవత్సల
గోవింద.
భాగవత ప్రియ గోవింద హరి గోవింద నందన గోవింద గోవింద
గోవింద. వెంకటనందన హరి గోవింద.
ఏడుకొండలవాడ గోవింద గోవింద
గోవింద.
గోవిందాయ నమః.
ఓం గోవిందాయ నమః.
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 గోవిందాయ నమః.
ఓం.
పురుష గోవింద హరి గోవింద
వెంకటరమణ గోవింద,
గోవింద హరి గోవింద
గోకుల నందన గోవింద,
నందనందన నవనిత చోర పక్షివాహన పాండవ ప్రియ హరి పద్మావతి.
గోవింద, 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 గోవింద.
ఆలయాల పవిత్రతను, తిరుమల ఆలయ పవిత్రతను, తిరుమల ఆలయ పవిత్రతను రక్షించాలి, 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 శిక్షించాలి, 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 శిక్షించాలి. సత్వరమే న్యాయం, సత్వరమే న్యాయం, సత్వరమే న్యాయం, సత్వరమే న్యాయం. హిందూ దేవాలయాల్లో పాలక మండలిలో హిందూ దేవాలయాల్లో పాలక మండలిలో హిందూ దేవాలయాల పాలక మండలిలో హిందూ దేవాలయ.
ప్రక్షాళన జరగాలి.